Hello friends, welcome back to our channel. Bharat కెనడా మధ్య తలెత్తిన విభేదాలు ఇప్పట్లో ముగిసేలా లేవు. గతంలో కెనడా పార్లమెంట్ వేదికగా భారత్ కెనడాకు వివాదం మొదలు కాగా, తాజాగా అదే పార్లమెంట్ వేదికగా మరోసారి విభేదాలు మరింత పెరిగాయి. ఖలిస్తానీ ఉగ్రవాది, ఖలిస్తాన్ టైగర్ ఫోర్స్ అధినేత హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య వెనుక భారత ఏజెంట్ల హస్తం ఉందంటూ కెనడా పార్లమెంట్లో ఆ దేశ ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో చేసిన వ్యాఖ్యలతో ఇరు దేశాల మధ్య వివాదం ప్రారంభమైంది. కొన్ని నెలలుగా కెనడాకు భారత్తో దౌత్య విభేదాలు కొనసాగుతున్న వేళ ఆ దేశ పార్లమెంట్ హర్దీప్ సింగ్ నిజ్జర్ మృతికి సంతాపం ప్రకటించడం ప్రస్తుతం తీవ్ర చర్చకు దారితీస్తోంది. దీంతో రెండు దేశాల మధ్య మరోసారి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య జరిగి జూన్ పద్దెనిమిదవ తేదీకి సరిగ్గా ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా జస్టిన్ ట్రూడో సర్కార్ ఏకంగా దేశ పార్లమెంట్ ప్రత్యేకంగా నివాళులర్పించడం, సంతాప కార్యక్రమం నిర్వహించడం తీవ్ర దుమారానికి కారణమైంది. ఈ సందర్భంగా కెనడా ఎంపీలు అందరూ పార్లమెంట్లో లేచి నిలబడి మౌనం పాటించారు. ఇక ఈ కార్యక్రమానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దీంతో జస్టిన్ ట్రూడో ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తున్నాయి. భారత్ హర్దీప్ సింగ్ నిజ్జర్ను ఉగ్రవాదిగా ప్రకటించడం, ఇంటర్పోల్ వాంటెడ్ లిస్టులో అతని పేరు ఉండగా అతని హత్యకు ఓ దేశ పార్లమెంట్లో అంజలి ఘటించడం ప్రపంచంలోనే ఇదే తొలిసారి అంటూ కొందరు నెటిజన్లు కామెంట్లతో తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. గతేడాది జూన్ పద్దెనిమిదవ తేదీన కెనడా బ్రిటిష్ కొలంబియాలోని సర్రే అనే ప్రాంతంలో ఉన్న ఓ గురుద్వారా బయట హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య జరిగింది. ఈ నేపథ్యంలోనే హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య వెనుక భారత ఏజెంట్ల పాత్ర ఉందంటూ ఏకంగా కెనడా పార్లమెంట్లో ఆ దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో సంచలన ఆరోపణలు చేయడంతో రెండు దేశాల మధ్య ఒక్కసారిగా విభేదాలు భగ్గుమన్నాయి. జస్టిన్ ట్రూడో చేసిన ఆరోపణలను భారత్ తీవ్రంగా ఖండించింది. ఎలాంటి ఆధారాలు లేకుండా తమపై నిందలు వేయడం తగదని తీవ్ర హెచ్చరికలు చేసింది. ఇక ఈ హత్య ఘటనపై దర్యాప్తు చేపట్టిన కెనడా ప్రభుత్వం మొత్తం ఇప్పటివరకు నలుగురు భారతీయులను అరెస్టు చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.